Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. సో దోశ పిండి అయితే కొంచెం ఉంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద అయితే దోశలు అయితే వేసుకుంటున్నాము. అండ్ ఇక్కడ పాప కోసం పాలైతే వేడి చేసేసాను ఫస్ట్. ఇంకా పాలు తీసి సైడ్కి అయితే పెట్టేశాను. అండ్ ఒక స్టవ్ పైన దోశలు అండ్ ఇంకో స్టవ్ పైన అయితే బియ్యం అయితే కడిగి పెట్టేశాను. ఈరోజు దోశలు వేసే డ్యూటీ మా హస్బెండ్కి అప్ప చెప్పేసా. నేనైతే రూమ్స్ రెండు చక్కగా ఊడ్చి తూడ్చేసుకున్నాను. ఒక్కసారి చూపిస్తున్నాను, వీడియోలో చూసేయండి. మా హస్బెండ్ అయితే తినేస్తున్నారు టిఫిన్ వేసుకొని. బాబుకి వేసి ఇచ్చాడు, నేను తినిపించేసాను కూడా. ఇంకా బయట కూడా క్లీన్ అయితే చేసుకున్నా, ముగ్గు అయితే ఏం పెట్టుకోలేదు ఈరోజు. ఇంకా నాకైతే బ్రేక్ఫాస్ట్ వేసిస్తానని చెప్పారు. సో తను వేసిచ్చేలోపు నేనైతే బ్రష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చానమాట. ఇంకా తనైతే నా కోసం దోశలు వేస్తున్నారు. ఎంతో ప్రేమతో వేశారు కదా దోశలు, చాలా టేస్టీగా అయితే వచ్చాయన్నమాట. మీ ఇంట్లో కూడా ఇంతేనా, మా ఇంట్లోనే ఇంతనా అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మా హస్బెండ్కి నేను డైలీ మ్యాక్సిమం ఏ పని చెప్పను. ఎప్పుడైనా నాకు ఒంట్లో బాగాలేకపోతే నీరసంగా ఉంటే అయితే రూమ్ మాప్ పెట్టిమని చెప్తాను. అండ్ డైలీ ఏదన్నా పని అవసరం ఉంది అంటే వెజిటబుల్స్ కట్ చేసి ఇవ్వమని అయితే చెప్తాను. ఇంకా బాబుని ప్యాంపర్ చేయడం అయితే మ్యాక్సిమం మా హస్బెండ్ ఇంట్లో ఉన్నాడంటే అది తన డ్యూటీయే, అందులో ఎలాంటి కాంప్రమైజ్ అయితే ఉండదు. సో ఇంకా ఈరోజు కూడా దోశలు అయితే ఇంకా తనకి వన్ ఓ క్లాక్ షిఫ్ట్ ఉండే. సో ఎలాగో డైలీ నేనే వేస్తున్నాను కదా, ఈరోజు నువ్వు వేసేసే, నేను అంతలోపు బియ్యం కడిగి పెట్టి రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకుంటా అని చెప్పాను. సో తను ఏమన్నారు, ప్రతి పని నాకే చెప్తావా ఎప్పుడు, ఇంకేంటి అన్ని పనులు నేనే చేస్తాను అని చెప్పేసి అరుస్తున్నారనమాట. అనడానికి అలా అంటారే తప్పించి హెల్ప్ మాత్రం చాలా బాగా చేస్తారు. ఆ విషయంలో అయితే నేను చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు. నవ్వేడేస్ హెల్ప్ చేసే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి, మ్యాక్సిమం అందరు తప్పించుకునే వాళ్ళే. అలా ఉండే వాళ్ళల్లో కూడా ఇలాంటి హస్బెండ్ ఉండడం గ్రేటే కదా మరి. ఒకటి ఎవరైనా సరే హెల్ప్ చేస్తున్నారు కదా అని చెప్పేసి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్న పనంతా వాళ్ళకే చెప్పేయడం కూడా కరెక్ట్ కాదు. ఎంతవరకు చేయించుకోవాలో అంతవరకే చేయించుకోవాలి. హస్బెండ్ అంటే జస్ట్ హెల్ప్ చేస్తే సరిపోతుంది. ఇంట్లో ఉన్న ప్రతి పని తనే చెయ్యాలి అంటే తన పని తనకు కూడా ఉంటాయి కదా. సో అది మనం కొంచెం అర్థం చేసుకొని మనకు కావాల్సినంత హెల్ప్ వరకు చేసుకుంటే ఆ రిలేషన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుందని నేను నమ్ముతా. సో అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నా. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే అయితే నా కోసం ఎగ్ దోశ అయితే వేస్తున్నారు. ఇంక ఎగ్ దోశ ఒక్కటి ఏం సరిపోతుంది చెప్పండి, ఇంక అందుకని ఇంకొక కారం దోశ వేసిమని చెప్పాను. సరే అని చెప్పి తను వేస్తున్నారు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఏమంటున్నాడంటే, నేను దోశలు చాలా బాగా వేస్తున్నాను కదా అని అంటున్నారనమాట. నేను అన్నాను దోశల బండి పెడతావా ఏంటి అని చెప్పేసి. సో ఇలాంటి కొన్ని సిల్లీ సిల్లీ థింగ్స్ నడుస్తూ ఉంటాయి.
మెయిన్గా ఇద్దరం కలిసి ఏదైనా పని చేసుకున్నాము అంటే అందులో నవ్వుకోవడం ఎక్కువ ఉంటుంది. నాకు అది ఇష్టం అనమాట. అంటే ఏ పని చేస్తున్నా ఆడుతూ పాడుతూ చేస్తే అలసట తెలీదు అంటారు కదా, సో ఆ టైప్ అనమాట. కానీ ప్రతిరోజు హెల్ప్ చేయమని నేనేం విసిగించను. బట్ నాకు హెల్త్ బాగాలేకపోతే అయితే నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఖచ్చితంగా తనే అన్ని పనులు అయితే పూర్తి చేసుకుంటారు. నా నాకు హెల్త్ బాగాలేనప్పుడైతే మా మమ్మీకి కూడా హెల్త్ బాగాలేదు. సో నాకైతే పని చేయించ చేసి ఇవ్వడానికి ఎవ్వరూ లేరనమాట. నేను మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారంటే నన్ను మిన్నుని మమ్మీ దగ్గర వదిలేసి తను ఆఫీస్కి వెళ్ళిపోయేది. మళ్ళీ నైట్ ఇంటికి వచ్చాక నన్ను మిన్నుని తీసుకొచ్చి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని అప్పుడు మాకు తినిపించి ట్యాబ్లెట్స్ వేసి ఇంత కేరింగ్గా అయితే చూసుకున్నాడు అనమాట. సో ఎప్పుడు ఇంతే, హెల్త్ బాగాలేదంటే ఖచ్చితంగా చాలా ప్యాంపరింగ్ చేస్తాడు ఇద్దరిని. ఇంకా మమ్మీకి బాగుంది అంటే మ్యాక్సిమం కొన్ని పనులు మమ్మీ చేసిస్తుంది. బట్ ఆ టైంలో మా మమ్మీకి కూడా హెల్త్ బాగాలేకుండే, సో ఎవరికి ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని చెప్పి తనే అన్ని పనులు అయితే చేసుకున్నాడు అనమాట. అలా ఎవరైనా సరే అండర్స్టాండింగ్తో వర్క్ చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి గొడవలు అనేవి రావు. అంటే రావు అంటే ఇప్పుడు మా మధ్యలో గొడవలు ఏమీ జరగవు అని చెప్పి నేను చెప్పట్లేదు, బట్ జరిగిన అవి జస్ట్ నాలుగు గోడల మధ్య ఉంటాయి. అండ్ అలాగే ఎక్కువ ఎవరికి తెలియవు, ఎక్కువసేపు ఏమి గొడవ పడమన్నమాట. గొడవ పడ్డామా కూల్ అయ్యామా అలా ఉంటాము. ఇంక ఇక్కడ మిన్ను పియానో వాయిస్తున్నాడు, అందుకని చెప్పి కోపంతో బ్యాట్ తీసుకొని కొడదామని పోయినా, బట్ అది వాడికి తగలలేదు, కింద తగిలింది. మూతి ఇట్లా పెట్టిండు, వాడి ఫేస్ చూస్తే నాకు నవ్వొచ్చిందనమాట. ఈ దోశలు ఏంటో ఏమో ఈరోజు వాయిస్ ఓవర్ ఏంటో ఇవ్వాలి అనిపించట్లేదు, ఏదో ఇవ్వాలి కదా తప్పదు అన్నట్టు ఇస్తున్నా, అందుకే ఏం మాట్లాడుతున్నానో నాకే తెలీదు. ఇంకో దోశ వేయడం అయిపోయింది, ఇది సెకండ్ అనమాట. ఇంక ఇక్కడితో పిండి అయితే అయిపోవచ్చింది. నెక్స్ట్ ఇడ్లీకి అయితే నానబెట్టుకోవాలి. నాకైతే ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేయడం కూడా రాదు, యూట్యూబ్లో చూసి చేయాలి. ఎందుకో తెలీదు ఇడ్లీ ఎప్పుడు చేసినా అవి బండరాలలా వస్తాయి, మంచిగా స్పాంజీగా అస్సలు రావు. మళ్ళీ నేను స్పాంజీవి చూసే చేస్తాను, బట్ నాకెందుకో అలా కుదరవు. అందుకని చెప్పి నాకు ఈ ఇడ్లీలు దోశలు పెద్ద తలకాయ నొప్పి అనిపిస్తుంది. కాకపోతే ఇంకా చెప్పాను కదా ప్రతి వీడియోలో చెప్తే మీకు కూడా కొంచెం బోరింగ్గా ఉంటుంది, అందుకే ఇక్కడ ఏమి ఇంక్లూడ్ చేసుకోవట్లేదు. బట్ రేపైతే దోశలకు ఇడ్లీకి అయితే నానబెట్టుకుంటా. ఇక్కడైతే కొద్దిగా పిండి ఉంది, సో అది వేస్ట్ చేయడం ఇష్టం లేదు, అలా అని చెప్పి అలానే తీసి పెట్టినా వేస్టే కదా. ఇంకా అందుకని చెప్పి ఒక చిన్నదైతే దోశ వేసి పెట్టి మిన్నుకు ఆడుతూ ఆడుతూ తింటే తింటాడు, లేదు అంటే నేనే ఈవినింగ్ తినేస్తా ఆకలేస్తే అని చెప్పి ఒక చిన్న దోశ అయితే వేయించానమాట. ఇంక ఇక్కడితో పిండిని అయితే కంఫర్టబుల్గా అండ్ వేస్ట్ చేయకుండా మంచిగా అయితే ఇక్కడ వరకు పిండిని వాడేసాము. ఇంక ఇప్పుడు మళ్ళీ ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేసి అదొక త్రీ ఫోర్ డేస్ వాడామనుకోండి, అలా ఫోర్ ఫోర్ డేస్కి చేసుకున్నా సరిపోతుంది కదా. మళ్ళీ ఎప్పుడు ఇడ్లీ దోశనే పెట్టినా కూడా పిల్లలు కొంచెం డిస్టర్బ్ అయిపోతారు. ఎప్పుడు ఒకే ఫుడ్ అనుకోండి వాళ్ళకు కూడా విసుగు వస్తుంది. సో ఒక టూ డేస్ అవి టూ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ టూ డేస్ లేదా వన్ డే బై డే ఇలా పెట్టామనుకోండి పిల్లలు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట తినడానికి. సో ఏదో పిండి ఉంది కదా అని చెప్పి ప్రతిరోజు అవే వేయకుండా అప్పుడప్పుడు మధ్యలో ఉప్మా కానీ మ్యాగీ కానీ ఏవైనా వేరే టిఫిన్స్ చేస్తే కొంచెం వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది తినడానికి. ఇక్కడైతే దోశలు అయిపోగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేయకుండా నేనైతే టమాటా చారు పొయ్యి మీద పెట్టేసి ఉడుకుతుంది అని చెప్పాను అనమాట. నేనైతే టిఫిన్ చేస్తున్నాను. ఇంకా బాబు హస్బెండ్ అయితే తినేశారు. ఇంకో స్టవ్ పైన చారుకు పెట్టేసి ఒక స్టవ్ పైన రైస్ పెట్టాను కదా, రైస్ కూడా ఉడుకుతూ ఉంది. ఇంకా అదొకసారి మిక్స్ చేసేసుకున్నాం అనుకోండి, మనకు దాని పని కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకా అదొకసారి మిక్స్ చేసుకొని దాన్ని దమ్ముకేయాలి. మా లాంగ్వేజ్లో అయితే దమ్ముకేయడం అంటారు, మరి మీ లాంగ్వేజ్లో ఏమంటారో కామెంట్ చేయండి. ఆంధ్ర వాళ్ళు అయితే అన్నం వార్చడం అంటారు కదా, మనమేమో ఇలా అన్నాన్ని వంపేసి లిడ్ క్లోజ్ చేసి సిమ్లో పెట్టేస్తే దమ్ముకేసామంటాము. సో ఇంక ఇక్కడైతే అదే చేస్తున్నాను. మిక్స్ చేసి కొంచెం సిమ్లో పెట్టేసి ఇంకా దమ్ముకైతే వేసేస్తున్నా. ఇంకా ఈ కర్రీ అయితే బీరకాయ కర్రీ అయితే ఉండాలి. యాక్చువల్గా ఈ బీరకాయలు హాఫ్ కేజీ తీసుకొచ్చాను మార్కెట్లో. అందులో అన్నీ బాగున్నాయి. అంటే పెద్దవి రెండు ముద్దిరిపోయినాయి అసలు. ఇలా కో కట్ చేస్తుంటే ఇలా నరాలలాగా బయటకు వస్తున్నాయి. అండ్ ఇంకోటి అసలు కట్టు కూడా అవ్వట్లేదు అనమాట, అంతలా ముదిరిపోయినాయి అసలు. డబ్బులు వేస్ట్ అనిపించింది. ఇంకా అదే వండాను అనుకోండి సరిపోదు లంచ్ బాక్స్కి, మళ్ళీ రెండు పూటలా తినడానికి. సో అందుకని చెప్పి ఇంకా టమాటా చారు అయితే పెడుతున్నాను. హస్బెండ్కి కర్రీ వచ్చినా నేను బాబు చారు అయినా సరే తినేస్తాం కదా. సో అందుకని చెప్పి ఒక స్టవ్ పైన చారు, ఇంకో స్టవ్ పైన రైస్ అయితే పెట్టాను. అండ్ ఇప్పుడు టమాటా అయితే ఉడికిపోతుంది మనకి. ఇంకా అది దించేసి ఇంకా అదే స్టవ్ పైన కర్రీ అయితే పెట్టేస్తాను. ఏమో నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఛానల్ స్టార్ట్ చేశాను కానీ సక్సెస్ అవుతానా అని చెప్పి, మళ్ళీ నన్ను నేను మోటివేట్ చేసుకుంటే సక్సెస్ అవుతాను అనిపిస్తుంది. బట్ అది అవ్వడానికి కొంచెం టైం పట్టేలా ఉంది. అందరు అంటుంటే ఏమో అనుకున్నా, యూట్యూబ్ పెట్టాలంటే ఓపిక చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి. కాకపోతే ఇప్పుడిప్పుడు తెలుస్తుంది అంత ఓపిక నాకు లేదేమో అని చెప్పేసి. బట్ వన్స్ స్టార్ట్ చేసామనుకోండి గివప్ ఇవ్వడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఇచ్చి గివప్ ఇచ్చామనుకోండి నలుగురితో నాలుగు మాటలు ఇవన్నీ బోనస్లా వస్తాయి. ఇవన్నీ ఎందుకు చెప్పండి, ఇలానే కంటిన్యూ చేసేద్దాము, ఎప్పటికైతే అప్పుడు సక్సెస్ వస్తుంది అని అనిపిస్తుంది. కాకపోతే వీడియోస్ కంటిన్యూగా తీయాలి అంటే నాకు ఇంట్లో ఎవ్వరూ ఉండొద్దు, నేను మిన్ను బేట మా హస్బెండ్ మేము ముగ్గురం ఉంటేనే నేను కంఫర్టబుల్గా షూట్ చేసుకోగలుగుతా. వేరే ఒక్క పర్సన్ వచ్చినా నాకు అసలు వీడియో షూట్ చేయాలి అని కూడా అనిపించదు. సో అలా అన్నమాట. మళ్ళీ ఒక టూ త్రీ డేస్ వీడియోస్ వస్తాయా రావా అన్నదైతే నాకు తెలీదు. ఎవరు వచ్చినా నాకు వీడియోస్ తీయాలి అనిపించదు, అసలు ఇంట్రెస్ట్ రాదు. అండ్ ఇంకోటి సిగ్గేస్తూ ఉంటుంది, ఎందుకో తెలీదు. స్టార్టింగ్ స్టేజ్ అందరికి ఇలానే ఉంటుంది. అలా అని చెప్పి ఆపేసినా మనసు ఒప్పదు. ఊరికే పద్దాకా స్టూడియోనే చూస్తూ ఉంటాను, వైటీ స్టూడియో వాచ్ అవర్ తగ్గిపోయిందో ఏంటో ఏమో అని చెప్పేసి.
ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. అలా అని చెప్పి అలా అని చెప్పేసి ఛానల్ ఆపేయాలా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. బట్ ఇది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. ఇలానే కంటిన్యూ చేద్దామా, ఎందుకు అందరికీ తెలియాలి, అందరు నాలుగు మాటలు అనడం నవ్వడం అవసరమా అనిపిస్తుంది. అసలు ఆలోచిస్తుంటే ఎందుకు స్టార్ట్ చేశానా అని కూడా అనిపిస్తుంది. అసలు దీనికి సొల్యూషన్ ఏంటో మీకులో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. బట్ ఛానల్ ఆపడము అనేది మాత్రం జరగని పని. నాకు దానికి అస్సలు మనసు ఒప్పట్లేదు. ఛానల్ ఆపాలి అన్న థాట్ లేదు, ఆలోచనను అంతకన్నా రానివ్వట్లేదు. ఆ థాట్ వచ్చిన వెంటనే డైవర్ట్ అయిపోతున్నా వేరే దానికి దేనికైనా. కానీ ఆపాలి అని మాత్రం నేను అస్సలు అనుకోవట్లేదు అనమాట. ఛానల్ పెట్టడానికి వెనకాల చాలా అంటే చాలా డ్రీమ్స్ ఉన్నాయి నాకు. అసలు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఆలోచించుకుంటూ నేను ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నాను. సో ఒక్కరోజు వీడియో ఆపేసినా నేను అవన్నీ రివైజ్ చేసుకుంటాను అనమాట. నేను అనుకున్నది ఏంటి, చేస్తున్నది ఏంటి, ఇలా ఉంటే నేను ఇవన్నీ సాధిస్తానా అని ఒక్కోసారి నన్ను నేను క్వశ్చన్ చేసుకుంటే నాకు అప్పుడు మళ్ళీ కొంచెం మోటివేషనల్గా అనిపిస్తుంది. సో ఇలా ఎంతవరకు చేయగలుగుతానో నాకు తెలీదు. కాకపోతే ఛానల్ ఆపాలి అని మాత్రం అనుకోవట్లేదు. మేబీ గ్యాప్ వస్తే రావచ్చు టూ త్రీ డేస్, బట్ అయినా మళ్ళీ కంటిన్యూ అయితే చేస్తాను. ఏమంటారు, పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదు అంటారు కదా. సో నలుగురు నాలుగు మాటలు అన్నంత మాత్రాన నేనేం తప్పు చేసిన దాన్ని అవ్వను. అలా అని చెప్పి అదే కరెక్ట్ అని కూడా నేను ఉండను. ఖచ్చితంగా నేనేంటో ప్రూవ్ చేసి చూపిస్తాను ప్రతి ఒక్కరికి. ఈరోజు నన్ను చూసి నవ్వుకున్న వాళ్ళే రేపటి రోజున నా దగ్గరకు వచ్చి ఎలా ఛానల్ పెట్టావు ఏంటి అని అడగాలి. ఆ స్టేజ్కి నేను వస్తా, ఖచ్చితంగా వస్తా. టైం పట్టొచ్చు, బట్ ఓపికతో వెయిట్ అయితే చేస్తా. ఇవన్నీ జరగాలంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు ఉండాలి. సో నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే రిక్వెస్ట్ కూడా చేస్తున్నా, ప్లీజ్ అండి నన్ను ఇలానే సపో సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను ఇప్పటి వరకు వచ్చి ప్రతి వీడియోలో ఇలా సబ్స్క్రైబ్ చేసుకోండి అని కూడా నేను చెప్పను. ఎందుకు అంటే ఏదైనా సరే పదిసార్లు అడిగి తీసుకొచ్చుకోవద్దు. వాళ్ళ మనసుకి నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సపోర్ట్ చేయాలనిపిస్తే చేస్తారు, లేదు అంటే మన వీడియోస్ ఇగ్నోర్ చేస్తారు, అంతే కదా. ఎవరి ఫీలింగ్స్ వాళ్ళవి, ఎవరి థాట్స్ వాళ్ళవి. వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం మరీ మనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు అనేసి నా ఫీలింగ్. ఆలోచన ఇచ్చిన దేవుడు దానికి తగ్గ ఫలితాన్ని ఇవ్వకుండా ఉంటాడా చెప్పండి? ఖచ్చితంగా ఇస్తాడు. కాకపోతే దానికి కొంచెం టైం పెట్టాడేమో అంతే. ఎందుకు అంటే ఈ ఆలోచన అంటే యూట్యూబ్ పెట్టాలి అన్న ఆలోచన నాకు ఎవరో ఇస్తే రాదు కదా, నా మైండ్కి అలా అనిపిస్తేనే వస్తుంది. ఏది జరిగినా దేవుడు నిర్ణయించింది అని నేను అనుకుంటా. సరే సక్సెస్ అవ్వాలి అని రాసుంటే ఖచ్చితంగా అవుతాను, లేదు ఆపేయాలి అని రాసుంటే ఆపేస్తానేమో, ఆ విషయం నాకు తెలీదు. బట్ నా అంతవరకు నాకు ఓపిక ఉన్నంత వరకు ఛానల్కి ఆపాలి అని నేను అనుకోవట్లేదు.
కాకపోతే ఇంకొంచెం కష్టపడాలి, కష్టపడతాను. ఇప్పుడు కాకపోయినా మిన్ను బేటాను స్కూల్కి పంపించిన తర్వాత అయితే ఖచ్చితంగా కష్టపడతాను. అప్పుడు నాకు తక్కువ పని అయిపోతుంది, అంటే బాబుని చూసుకునే పని తప్పుతుంది కదా. సో ఆ టైంలో నేను వీడియోస్ పైన ఇంకొంచెం ఇంట్రెస్ట్ పెట్టగలుగుతా. బట్ ఛానల్ని అయితే ఆపే ప్రసక్తే లేదు. మీకు ఇంకెలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఖచ్చితంగా తర్వాత నుంచి అలాంటి వీడియోస్ కూడా ఛానల్లో ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తాను. నేను ఛానల్ పెట్టిన పర్పస్ ఒక్కటే, నా నుంచి ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటే నేర్చుకుంటారు, లేదు అంటే నవ్వెడేస్ జనరేషన్ ఎలా ఉంది అనేది మనకు తెలిసింది, మనం కొంచెం షేర్ చేసుకుందాము అని చెప్పేసి అంతే. నా వీడియోస్లో నేర్చుకోవాలి అనుకుంటే మంచి పనులు నేర్చుకోవడానికి ఉన్నాయి, చెడ్డవైతే నేనేం చేసి చూపించట్లేదు. నేను డైలీ రొటీన్ అయితే షేర్ చేసుకుంటున్నా. నన్ను చూసి ఏం నేర్చుకోవచ్చు అని మీకు డౌట్ రావచ్చు. ఇల్లుని ఎలా క్లీన్ చేసుకోవాలో నేర్చుకోవచ్చు కదా, ఇల్లుని ఎలా పెట్టుకోవచ్చో నేర్చుకోవచ్చు కదా, ఇలా కొన్ని కొన్ని ఉంటాయి కదా. సో అలా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఒక చిన్న పనైనా సరే అది పెద్ద పనిలా అనిపిస్తుంది. సో అలా అనమాట. ఇందులో ఏముంది లే అనుకునే వాళ్ళకి లేలానే కనిపిస్తుంది. ఓహో ఇందులో ఎంత బాగా చేసుకుంటుంది, నేను ఇలా చేసుకోవాలి అనుకొని చూసుకునే వాళ్ళకి మోటివేషనల్గా అనిపిస్తాయి అన్నమాట. నాకు తెలిసినంత వరకు నాకు తెలిసిందే నేను వీడియోస్లో అయితే చేసి చూపిస్తున్నాను అంతే. నేనేంటి అనేది నా జెన్యూన్ లైఫ్నే మీ అందరికీ చూపిస్తున్నాను. కొందరు అనుకోవచ్చు అవసరమా ఫ్యామిలీని మొత్తం తెచ్చి సోషల్ మీడియాలో పెడుతుంది, డైలీ రొటీన్ అని ఆ రొటీన్ ఈ రొటీన్ అని చెప్పేసి అవసరమా అని. మీకు అది అవసరమా అనిపించవచ్చు, నాకు అది అవసరమే, అవసరమే కాబట్టి చేస్తున్నా. ఎందుకంటే నేను తప్పు చేయట్లేదు, జస్ట్ నాకు వచ్చిన పనిని నేను చూపించుకుంటున్నా అంతే. అంతే చెప్ తప్పించి బ్యాడ్గా అయితే నేను ఏం చూపించట్లేదు, బ్యాడ్ వీడియోస్ కూడా చేయట్లేదు. ఇది ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే కొందరు అంటే నవ్వెడేస్ ప్రతి ఒక్కరు యూట్యూబ్నే చూస్ చేసుకుంటున్నారు. కానీ చూస్ చేసుకునే ముందు హండ్రెడ్లో ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ బయట వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో ఈ థాట్స్తోనే ఆగిపోతున్నారు. ఒక థర్టీ పర్సెంట్ ఎవ్వరేమనుకుంటే నాకేంటి, నా లైఫ్ నా ఇష్టం అనుకునే వాళ్ళు మాత్రమే ఛానల్ పెడుతున్నారనమాట. సో అలా ఇది కూడా ఒక కంపెనీ లాంటిదే యూట్యూబ్ కూడా. కాకపోతే కొంచెం నెగిటివిటీ ఉంటుంది, బట్ పాజిటివిటీని ఎలా అయితే రిక రిసీవ్ చేసుకుంటామో నెగిటివ్ని కూడా అలానే రిసీవ్ చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. మెయిన్గా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది అనుకోండి, మన హస్బెండ్ సపోర్ట్ ఉందనుకోండి, ఏదైనా సాధించేయచ్చు. ఎవరు ఏమనుకున్నా మనకు అనవసరం, మన హస్బెండ్ సపోర్ట్ చేస్తున్నారు మనకు అంతే చాలు. ఇలా హస్బెండ్ సపోర్ట్ ఫ్యామిలీ సపోర్ట్ ఉందనుకోండి ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాము. సో నాకు ఉన్నది అదొకటే హోప్. ఎందుకు అంటే నన్ను ఇంత బాగా నా హస్బెండ్ సపోర్ట్ చేస్తున్నాడు కదా, ఎందుకు నేను సక్సెస్ అవ్వను, ఈ రోజు కాకపోయినా ఏ రోజుకైనా సక్సెస్ అవుతాను కదా, అయ్యి చూపిస్తాను. ఇన్ని రోజులు నన్ను చూసిన నవ్విన నవ్విన వాళ్ళే రేపటి రోజున నా దగ్గరకు వస్తారు, నా గురించి ఒక మెట్టు ఎక్కువ చెప్పుకుంటారు.
అన్న ఒపీనియనే నాకుంది. సో నేను ప్రతిరోజు వైటీ స్టూడియో చూసుకొని కూడా నేను ఏం చేయాలి అనుకున్నా, ఏం చేస్తున్నా ఇది ఒకసారి రివైజ్ చేసుకుంటా. ఖచ్చితంగా రివైజ్ చేసుకున్న తర్వాతకే ఫర్దర్ వీడియో అయితే అప్లోడ్ పెడతా అనమాట. సో ఎప్పుడైనా సరే మనము ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఫస్ట్ దానికి వచ్చే ఫలితం ఏంటి అనేది ఊహించుకున్నాం అనుకోండి, మనకు కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువగా వస్తుంది. అంటే సక్సెస్ అయిన తర్వాతకి నాకు ఇలాంటిది ఉంటుంది, ఇలా నన్ను ప్రోత్సహిస్తారు, ఇలా నన్ను ఎంకరేజ్ చేస్తారు, ఇవన్నీ మనం ముందే ఊహించుకున్నాం అనుకోండి, మనం వీడియోస్ ఇంకా ఇంట్రెస్టెడ్గా చేయగలుగుతాం అన్నమాట. అంటే ఏదో ఒక టూ త్రీ డేస్లో సక్సెస్ వచ్చేస్తుందేమో, నిజంగానే నేను ఇలా అవుతానేమో అన్న ఒక ఫీలింగ్ మనలో వచ్చి మనల్ని ఇంకొంచెం మోటివేట్ చేసుకోగలుగుతాం మనది మనమే. సో అందుకే చెప్తున్నాను, ఎవరైనా ఛానల్ పెట్టాలి అనుకుంటే first of all family support is the most important. And ఇంకోటి, ఎవరెన్నన్నా పట్టించుకోవద్దు, ఇది మన లైఫ్, మన ఇష్టము. రేపటి రోజున ఏదైనా హెల్ప్ కావాలి అన్నా చేసేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు నవ్వే డేస్ అయితే. ఎవరైనా సరే మన దగ్గర ఒక రూపాయి ఉంది అంటేనే మన దగ్గరకు వస్తారు, మన దగ్గర ఏది లేదు అంటే మన దరిదాపుల్లో కూడా రారు. సో ఇలాంటి సొసైటీలో మనం ఉంటున్నాం కాబట్టి ప్రతి ఒక్క ఉమెన్ తన ఏమంటే తన ఫైనాన్షియల్గా తను ఎంతో కొంత ఇండిపెండెంట్గా ఉండాలి ఖచ్చితంగా. హస్బెండ్ ఎంత పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్ అయినా సరే, ఎంత పెద్ద ఉద్యోగం చేస్తున్నా సరే ఖచ్చితంగా ఇండిపెండెంట్గా ఉండాల్సిందే. ఒక వంద రూపాయలు సంపాదించిన రోజుకి చాలా పెద్ద విషయం అనే చెప్పుకోవచ్చు. ప్రతిదానికి హస్బెండ్ అడగాలి అన్న అవసరం లేదు కదా, మనం కూడా ఎంతో కొంత సంపాదించుకోగలుగుతాము. సో అలా సంపాదించుకొని మనం కూడా కొంచెం రెస్పెక్టబుల్గా ఉండాలి అన్నదే ఈ వీడియో ద్వారా నేను ప్రతి ఒక్క ఉమెన్కి అయితే తెలియజేస్తున్నాను. నాలో ఉన్న ఫీలింగ్ నేను షేర్ చేసుకున్నా, మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. నా వరకైతే ప్రతి ఒక్క ఉమెన్ ఎంతో కొంత ఇండిపెండెంట్గా, ఫైనాన్షియల్గా సపోర్టివ్గా ఉండాలి. ప్రతిదానికి హస్బెండ్ దగ్గర చేయి చాచొద్దు అన్నది నా ఇంటెన్షన్. కాకపోతే నేను చిన్నగా ఉన్నాడు కాబట్టి బాబు నేను బయటకు వెళ్ళి జాబ్ చేయలేను. ఇలాంటి టైంలో నాకు యూట్యూబ్ అయితే ఒక ఇంట్రెస్ట్ వచ్చింది. సరే పోనీ ఇదైతే చేద్దాము, బాబు స్కూల్కి వెళ్ళినాక ఫర్దర్గా ఇంకేమైనా వర్క్స్ ఉంటే అవి కూడా ప్లాన్ చేసుకుందాం అన్నట్టు నా థాట్స్లో అయితే నేనున్నాను. నాకు టైలరింగ్ నేర్చుకోవాలని కూడా చాలా ఇంట్రెస్ట్, బట్ ఇప్పుడైతే కుదరట్లేదు. బట్ వన్స్ స్కూల్కి వేసిన తర్వాత అది కూడా నేను ప్లాన్లో పెడతాను. అండ్ నాకు చాలా అంటే చాలా ఇంట్రెస్ట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను సోషల్ మీడియా ద్వారానే అచీవ్ అవ్వాలి అనుకుంటున్నా. ఖచ్చితంగా అలాంటి రోజు వస్తుంది. అవన్నీ ఏంటి అనేది కూడా మీకు ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. సో ఇదైతే చాలా చిన్న వీడియో షూట్ చేశాను అనమాట. ఇక్కడికి వంట పని అయితే కంప్లీట్ అయిపోయింది. హస్బెండ్కి లంచ్ బాక్స్ కూడా కట్టి పెట్టేశాను. ఇంకా చారు కూడా రెడీ అవుతుంది. చారు మసిలిపోతే ఇది కూడా ఒక గిన్నెలో వేసి చల్లార్చేసి ఇంకా హస్బెండ్కి అయితే పంపించాలి. ఇక్కడ నేను అంత గమనించింది ఏంటి అంటే జీలకర్ర ఓమా దంచి పెట్టుకున్నాను పౌడర్. సో నేను జీలకర్ర అనుకుని ఓమా వేయబోయాను, మళ్ళీ ఎందుకో డౌట్ వచ్చి చూసుకున్నా అది ఓమా అనమాట. సో ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటాయి కదా. ఇక్కడైతే మనకు చారు కూడా రెడీ అయిపోయింది. ఇంకా హస్బెండ్కి రైస్ అయితే పెట్టేశాను బాక్స్లో.
కర్రీ పెట్టాలి, చారు పెట్టాలి, ఇంకా హస్బెండ్ని ఆఫీస్కి అయితే పంపించాలన్నమాట. చాలా చిన్న వీడియో షూట్ చేసిన. హోప్ you guys మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనక వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. అండ్ ఇంతవరకు వీడియో చూశారు అంటే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే అలానే వెళ్ళిపోకుండా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, నా సక్సెస్కి హెల్ప్ అవుతుంది. Bye bye, good night.